వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లింగాపురం గ్రామంలో వేద సీడ్స్ చంద్ర గోల్డ్ పత్తి కర రకంను స్థానిక రైతు పండగ నర్సిరెడ్డి చేతిలో అవగాహన సదస్సును నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన company general manager G Manohar Reddy మాట్లాడుతూ వేద సీడ్స్ చంద్ర గోల్డ్ పత్తి రకం విత్తనాలు రైతులకు అధిక దిగుబడి అందిస్తోందని, వాటి వినియోగంపై రైతులకు తగు సలహాలు సూచనలు చేశారు. అనంతరం రైతు పండగ నర్సిరెడ్డి మాట్లాడుతూ గతంలో పత్తి విత్తనాలకు ఈ పత్తి రకానికి చాలా తేడా ఉందని, పత్తి గింజలు పెద్దవిగా వస్తూ దిగుబడి అధికంగా ఇచ్చేలా ఉన్నాయని, కూలీ ఖర్చు కూడా తక్కువగా ఉందన్నారు. అంతేకాకుండా ఒక చెట్టుకు ఎనభై నుంచి తొంభై కాయలు వస్తున్నాయని తెలిపారు. చంద్ర గోల్డ్ పత్తి రకం రైతుకు ఆదాయాన్ని పెంచడంలో కృషి చేస్తోందని, కావున పత్తి రైతు ఈ కంపెనీ వారి విత్తనాలను వాడాలని కార్యక్రమంలో R M G Narsingarao, distributor Kishan, seeds Polam Satyanarayana Reddy, Gajula Ramu, Bayer crop science manager D Lakshminarayana, Veda seeds company staff Ajay, Bhadraiah, Lingamurthy, Upender సుమారు ఆరు వందల మంది రైతులు పాల్గొన్నారు.
జనరల్ మేనేజర్ వేదా సీడ్స్.
చెప్పండి, దాని గురించి చెప్పండి.
ఈ మన ఈ ప్రదర్శన చేస్తున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు అవగాహన కొరకు. నాకేంటంటే ఈ హైబ్రిడ్ గురించి రైతులకు మనం చూపిస్తే ఏంటంటే అర్థమవుతున్న ఉద్దేశంతో మనం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ప్లాంట్కి ఏంటంటే మనం ప్రతి కాయ కాయకు బోల్ బోల్ ఒక నంబర్ ఇవ్వడం జరిగింది. మనం ఈ ప్రతి కా- చ- రైతు లెక్క లెక్క తీయలేడు కదా, అందుకే దీని ఏంటంటే నైంటీ లాస్ట్ నైంటీ త్రీ వరకు ఉన్నాయి, నైంటీ సిక్స్ వరకు ఉన్నాయి టోటల్గా. మనం లాస్ట్ నైంటీ సిక్స్ వరకు మనం ఈ ఒక్క చెట్టుకు మనకు బోల్స్ కానీ ఫ్లవర్స్ కానీ అన్ని ఎవ్రీథింగ్ దీంట్లో తొంభై ఆరు ఉన్నాయి. దీంట్లో ఏంటంటే ఈ విధంగా ఉంటే మనకి ఏంటంటే చె- మనకు మినిమం పద్నాలుగు పదిహేను క్వింటాలు దిగుబడి వచ్చే పొజిషన్ ఉంది. అంటే ఇది కాయ సైజ్ బాగుంటుంది, కిందకి ఏ సైజ్ ఉంటుందో పై వరకు కూడా అదే సైజ్ వస్తుంది. ఎప్పుడు గ్రీనిష్ ఉంటుంది. సకింగ్ పెస్ట్ రసం ఇచ్చే పురుగు అనేది చాలా తక్కువ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఎప్పుడు గ్రీనిష్ ఉంటుంది. దీని ఏంటంటే రైతులు చాలామంది రైతులు ఎప్పటి నుంచి చేస్తున్నారు, గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. దీన్ని ఏంటంటే ఒక అవగాహన కొరకు మనం దీన్ని తీసుకొచ్చి చూపించడం జరిగింది. ఇప్పటికీ దాదాపు ఆరు వందల మంది రైతులు వచ్చి విజిట్ చేస్తున్నారు.
ఆ, తక్కువ పడతారు. ఎందుకంటే ఇది ఇప్పుకున్నాడు బాగా ఇప్పుకుంటుంది. ఆ ఇప్పుకున్న వాళ్ళు ఏంటంటే డిస్ట్రిబ్యూటర్ వరంగల్ కిసాన్ సీడ్స్ వీరు మనోహర్ రెడ్డి గారు, ఆ, వీరు వేదా సీడ్స్ జనరల్ మేనేజర్, ఆ జన జిఎం.
వేదా సీడ్స్.
ఇక్కడ ఇది ఏంటంటే వేదా సీడ్స్ వాళ్ళు ఏంటంటే ఇది ఒక విత్తనం, అంటే చంద్రా గోల్డ్ అనే విత్తనం తయారు చేశారు. గత ప- ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ విత్తనం వాడుతున్నారు ఇక్కడ రైతులు. ఈ విత్తనం యొక్క గొప్పతనం ఏంటంటే ఇది తక్కువ రోజుల పంట. ఈ తక్కువ రోజుల పంట వల్ల రైతులకు ఏ విధంగా లాభం అంటే ఈ పంట తర్వాత మన తెలంగాణ లోపల నీటి వసతులు తక్కువ ఉంటాయి కాబట్టి రెండో పంట వేసుకుంటానికి అవకా- అవకాశం ఉంటే మొక్కజొన్న కానీ అదర్ పంటలు కానీ వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ వాళ్ళకు కనుక రెండో పంట వేసుకొని ఇష్టం లేనప్పుడు ఏంటంటే ఇది రెండో పంట కూడా పండే అవకాశం ఎక్కువ ఉంటుంది, దీనికి వీగర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ వర్షాల వల్ల చాలా ఏరియాలో కూడా పత్తులు బాగా దెబ్బతిన్నాయి. కానీ ఈ పత్తి పచ్చగుండటానికి కారణం ఏంటంటే రసం పీల్చే పురుగులను తట్టుకునే శక్తి దీనికి ఉన్నది కాబట్టి అది తట్టుకు అది ఆగిపోయింది, పచ్చగా ఉన్నది. రెండోది ఏంటంటే.
సార్, మాది లింగాపురం. నా పేరు పండుగ నర్సిరెడ్డి, మాది నర్సంపేట మండల్, వరంగల్ డిస్టిక్. నేను పత్తి బట్టి ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
అంత ముందుకు వేరే వేరే సీడ్ వేసినాం. ఈ చంద్ర గోల్డ్ వేయడం వల్ల నాకు క్రాప్ బాగున్నది. నేను పోయినసారి వేరే కాడ చూసిన, చూసి దాన్ని వచ్చి ఈ చంద్ర గోల్డ్ అని ఈ టూ ఎకర్స్ వరకు చంద్ర గోల్డ్ పెట్టిన, వేరే వాళ్ళది పెట్టిన అది ఈల్డింగ్ రాలేదు. ఇది బాగా వచ్చింది. ప్రతి రైతులు ఎవరైనా ఈ చంద్ర గోల్డ్ పెట్టుకొని దాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇది క్రాప్ అయితే మాకు చెట్టుకు ఒక డెబ్బై నుండి నూట యాభై కాయలు అయితే ఉన్నాయి పక్కా, నూట యాభై కాయలకు తక్కువ లేదు. ఈ చంద్ర గోల్డ్ నేను వే వేదా సీడు it's Chandra gold దాన్ని చూసి నేను వేరే కాడ పోయినసారి వాళ్ళు ఫీల్డ్ పెడితే ఫీల్డ్ కాడికి వెళ్ళిన చూసిన, చూసి వచ్చిన తర్వాత నేను సీడ్ తీసుకునే కాడ బిఎన్ రెడ్డి కాడికి పోయి ఆ సీడ్ తీసుకున్నా, తీసుకున్న తీసుకొని వచ్చి పెట్టిన. ఇది సీడ్ మాత్రం బాగున్నది సార్, క్రాప్ నెంబర్ వన్ వచ్చింది. ఈ వేదా సీడ్స్ చంద్ర గోల్డ్ అనేది చాలా బాగా హైట్ పెరిగింది. ప్రతి బ్రాంచెస్ ఉన్నాయి, ఒక్కొక్క బ్రాంచ్కి వచ్చేసి ట్వంటీ నుండి థర్టీ క్రాప్ ఉంది. బ్రాంచీలు ఒక థర్టీ నుండి ఫార్టీ బ్రాంచెస్ ఉన్నాయి. ఏ బ్రాంచ్కి చూసినా కానీ ఈల్డింగ్ బాగున్నది. అది ఈ చంద్ర గోల్డ్ మాత్రం వేద కంపెనీ చంద్ర గోల్డ్ ఇది నెంబర్ వన్ సీడ్ అని నేను అనుకుంటానా. నేనైతే నేను పెట్టింది అయితే పక్కా పర్ఫెక్ట్. ఇది మీరు అందరూ దీన్ని చూసి పెట్ట పెట్టగలరు. పెట్టినాం సార్. ఎకరానికి ఇది వచ్చేసి పది నుండి ఇరవై క్వింటాల మధ్యలో పక్కా పర్ఫెక్ట్ వస్తుంది అనే ధీమా ఉన్నది. ఇంకా క్రాప్ ఏరడానికి స్టార్ట్ చేసినాము, అందరం పెట్టవచ్చు. ఇది ఇది సీడ్ మాత్రం ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కొద్దిగా పురుగు కానీ ఏది కానీ కంట్రోల్ ఉన్నది, తట్టుకోగలుగుతుంది. మన ఆకులు నీట్గా రెండు సార్లు ఉలాల కొట్టినాం, కొట్టడం కొట్టడం వల్ల ఇది నీట్గా అయింది. ఎక్కువ పురుగు మందులు సుత బాగా పిచికారీ చేయలేదు. మన ప్రొపెక్స్ సూపర్ ఒకసారి, ఉలాలు ఒకసారి కొట్టినాం. ఈ క్రాప్ మాత్రం బాగా వచ్చింది, అందరు పెట్టుకోవచ్చు. ఈ వేదా సీడ్ వాళ్ళది చంద్ర గోల్డ్లకు అందరు పెట్టుకోగలరు. మా వేదా సీడు చంద్ర గోల్డ్ పెట్టుకొని అందరు రైతులు అందరు బాగుపడాలి. నేను ఒక్కనే కాదు, ప్రతి రైతు బాగుపడాలి. ప్రతి రైతు చంద్ర గోల్డ్ పెట్టుకొని బాగుపడాలని నేను అందరి మనవి చేస్తున్నా, కోరుకుంటున్నాను.
ఏ ఊరు మీది?
మాది లింగాపురం గ్రామం, పండుగ నర్సిరెడ్డి, నర్సంపేట మండల్, వరంగల్ జిల్లా.
నా పేరు సత్యనారాయణ రెడ్డి, కిసాన్ సీడ్స్ వరంగల్. నేను నలభై రెండు సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాను. ఇదే పత్తి వ్యాపారం చేస్తున్నాను, పత్తి గింజలు అమ్మేయడం వ్యాపారం. ఇది వేదా సీడ్స్ వారి చంద్ర గోల్డ్ అనే ఫీల్డ్. ఇది ఇది రైతులందరూ కూడా నేను సజెషన్ చేసింది అంటే ఈ ఫీల్డ్ పెట్టుకుంటే లాభపడరు అనేది. ఎందుకు లాభపడాలి, ఎందుకు పెట్టుకోవాలనే దాని గురించి ఆలోచిస్తే ఇప్పుడు మీరు అందరు చూస్తున్నారు ఇక్కడ ఈ ఫీల్డ్స్. ఇప్పుడు ఈ వర్షాలకు అన్ని ఫీల్డ్స్ కూడా ఎర్రబడిపోయినాయి, కానీ ఈ ఫీల్డ్ మాత్రం పచ్చగా ఉన్నది. కారణం ఏంటంటే ఇది రసం పీల్చే పురుగులను తట్టుకునే గుణం ఈ ఫీల్డ్ ఈ విత్తనం లోపల ఉన్నది. అదే కాకుండా ఏంటంటే ఇది కాయ కాయలు ఎక్కువ సంఖ్యలో కూడా కాయలు వస్తాయి, చిన్న కొమ్మలు ఎక్కువ ఉంటాయి, కాయకాసే కొమ్మలు ఎక్కువ ఉంటాయి. రెండోది ఏంటంటే ఇది ఓపెనింగ్ బాగుంటుంది, అంటే పలుగుడు పత్తి పత్తి పలుగుడు ఈజీగా ఉంటుంది, కూలీలు తక్కువ పడతారు. ఇంకోటి ఏంటంటే ఇందులో లోపల గింజ శాతం ఎక్కువ ఉంటుంది, రైతుకు తూకం ఎక్కువ వస్తుంది కాబట్టి వాళ్ళకు లాభం లాభం చేకూరుతుంది. అదే కాకుండా ఇది తక్కువ కాలం పంట, తక్కువ కాలం పంట కాబట్టి ఇక్కడ తెలంగాణ రైతులందరికీ కూడా ఏంటంటే ఈ పంట తీసేసి మొక్కజొన్న వేసుకోవచ్చు. లేదు మేము వేసుకోమంటే ఏంటంటే మొక్కజొన్న కానీ వేరే వేసుకోమంటే రెండో పంట పండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విత్తనం ఇంకా ఏ విధంగా తయారు చేసిందంటే ఏ భూమి లోపలైనా కూడా ఈ పంట పండుతుంది. రాగళ్ళు కానీ, చౌకలు కానీ, గెర్రెలు కానీ, సందుకట్టు కానీ, పురంబోగు కానీ అన్ని భూములల్లో ఈ పంట పండే లక్షణం దీనికి ఉన్నది. కాబట్టి రైతులందరూ వేసుకోవచ్చు, లాభపడవచ్చు. చాలా ఏరియాలు నేను కవర్ చేసిన, దగ్గర దగ్గర ఒక వంద ఎకరాలు తిరిగిన, ఇది వంద వంద దిక్కులు తిరిగిన కాబట్టి, వంద గ్రామాలు తిరిగిన కాబట్టి చంద్రగోల్డ్ ఎక్కడైనా సూపర్ ఉన్నది. చంద్రగోల్డ్ వేసుకుంటే లాభపడతారు. కాబట్టి రైతులందరికీ బెస్ట్ సజెషన్ ఏంటంటే మీరు రైతులు లాభపడాలి కాబట్టి ఈ చంద్రగోల్డ్ వేసుకుని లాభపడాలని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను.
Manohar Reddy, Veda seeds general manager. నేను గత నలభై సంవత్సరాల నుంచి సీడ్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నా. ఈ హైబ్రిడ్ ఏంటంటే చాలా మంచి హైబ్రిడ్. ఎందుకు ఇస్తున్నాం అంటే ఇది రైతుకు అన్ని విధాలా అనుకూలమైంది. అనుకూలమైందంటే ఎర్లీ వస్తుంది, తర్వాత సెకండ్ క్రాప్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎర్లీ వస్తే తీసి మొక్కజొన్న వేసుకోవచ్చు, లేదు వద్దనుకుంటే ఉంచుకుంటే మళ్ళీ రెండో క్రాప్. దీన్ని మనం వరంగల్ జిల్లా టోటల్గా మనం ఒక నలభై ఐదు వేల ఎకరాలకు మనం ఇవ్వడం జరిగింది. అన్ని ఏరియాల్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది, బాగుంది. దీని బోల్ సైజ్ బాగుంటుంది, బర్స్టింగ్ బాగుంటుంది, ఓపెనింగ్ బాగుంటుంది, ఏ తీయడం ఈజీ, లేబర్ ఈజీ ఉంటుంది, లేబర్ ఖర్చు కూడా తక్కువ వస్తుంది. తర్వాత రసం పీల్చే పురుగు తక్కువ ఉంటుంది అన్న ఉద్దేశంతో వేసాం. పెరుగుదల బాగుంటుంది, బ్రాంచెస్ ఎక్కువ ఉంటాయి, కింద నుంచి బ్రాంచెస్ వస్తాయి, ప్రతి బ్రాంచ్కి ఏడెనిమిది మనకు బోల్స్ వచ్చే అవకాశం ఉంది. దీని మీద పెస్టిసైడ్స్ కూడా చాలా వాడకం తక్కువ, ఎందుకంటే సకింగ్ పెస్ట్ కంట్రోల్ ఉంటుంది కనుక మనం మినిమం పెస్టిసైడ్స్ తోటి దీన్ని ఈ దిగుబడి తీయవచ్చు. దీన్ని ఏంటంటే అన్ని ఏరియాలో ఇచ్చిన కనుక మంచి మనకు ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తున్నాయి. నెక్స్ట్ ఇయర్ కూడా మనం ఈ రైతు అందరు రైతులు వేసుకొని దీన్ని అధిక దిగుబడులు.
నా పేరు జి నరసింహరావు, నేను రీజనల్ మేనేజరు వేదా సీడ్స్లో. యాక్చువల్లీ వేదా సీడ్ చంద్ర గోల్డ్ ఏంటంటే మనకు ఎర్లీ వెరైటీ. రైతులు ఏంటంటే ఇప్పుడు సంవత్సరంలో రెండు పంటలు తీసుకోవాలి కనుక మనకు ఎర్లీ వెరైటీ వేసేసుకొని తొందర తీసేసి మళ్ళీ ఇంకో క్రాప్కి వెళ్ళిపోవాలి. సాధారణ మన చంద్ర గోల్డ్కు ఉన్న లక్షణాలు ఏంటంటే తొందరగా వస్తుంది క్రాపు, బిగ్ బోల్ సైజ్ ఉంటుంది, సక్కింగ్ పేస్ట్ చాలా తక్కువ వస్తుంది. మిగతా వెరైటీస్ నాలుగు ఐదు సార్లు స్ప్రే చేసుకోవాలి, కానీ ఈ వెరైటీ మాత్రం వన్ టూ టైమ్స్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా వస్తుంది దిగుబడి కానీ, చెట్టు మొక్క కానీ మంచి తేజస్సుగా ఆరోగ్యపరంగా ఆరోగ్యకరంగా మొక్క ఉంటుంది. ఇంకేంటంటే పిక్కింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. బిగ్ బౌల్ ఉంటుంది, పిక్కింగ్ చాలా ఈజీగా ఉంటుంది. రైతు కూడా మంచి దిగుబడి వస్తుంది. అందరు రైతులు ఈ చంద్రగోల్డ్ వేదా సీడ్ వాళ్ళు చంద్రగోల్డ్ వేసుకోవాలని కోరుకుంటున్నారు. చాలా అధిక దిగుబడులు పొందాలని కోరుచున్నాను.